హలో అండి, బాగున్నారా?
హలో ఫ్రెండ్స్, హాయ్, బాగున్నారా?
ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ Onion tomato pachadi స్టవ్
నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ Onion tomato pachadi చూసామా?
పైన స్టవ్ వెలిగించుకొని
కొంచెం స్టవ్ వెలిగించుకుందాం ముందుగా. తర్వాత ఒక చిన్న కడాయి తీసుకుందాం.
గిన్నె పెట్టుకుందాం.
కడాయి కొంచెం వేడైన తర్వాత అందులో ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకుందాం.
Onion కొంచెం జీలకర్ర వేసి
జీలకర్రని కాసేపు వేయించుకోవాలి. జీలకర్ర మంచిగా వేగితే దాంట్లో ఉన్న పచ్చివాసన అలాంటివి అన్నీ పోతాయి ఫ్రెండ్స్.
కాసేపు ఫ్రై చేసుకుందాం.
కాసేపు వేయించుకుందాం. అది వేగిన తర్వాత అది వేయించుకుందాం. నేను ఇలా స్టవ్ అంతా కూడా రోజు క్లీన్గా పెట్టుకుంటా. మీరు కూడా ఇలాగే పెట్టుకుంటారా? ఇప్పుడు మన జీలకర్ర వేగిపోయింది.
అదే ప్యాన్లో
తర్వాత మనం ఒక 2 స్పూన్ల ధనియాలు వేసి వేయించుకుందాం. అవి కూడా కాసేపు వేగనిద్దాం ఫ్రెండ్స్. ధనియాలు కూడా వేసుకోవడం వల్ల మనకు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా మంచిగా వస్తుంది.
ఇవి కూడా కొంచెం వేగిపోయాయి.
కొంచెం సేపు వేగాక అవి కూడా మనం మిక్సీ జార్లో వేసుకుందాం. అదే ప్యాన్ తీసుకొని అందులో మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకుందాం. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కొంచెం సేపు వేడయ్యేదాకా ఊకుందాం. వేడైన తర్వాత అందులో మనం ఇప్పుడు Onion వేసుకుందాం. Onion పచ్చడికి నేను ఒక 3 ఆనియన్స్ తీసుకొని ఇట్లా సన్నగా తరిగి ముక్కల్లాగా చేసి పెట్టుకున్నా. మీరు కూడా ఇలా చేసుకోండి. Onion మొత్తం వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ని కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే Onion అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతూ ఉంటాయి. ఇంకొంచెం వేగాలి ఫ్రెండ్స్. ఇంకొంచెం వేగిన తర్వాత
Onion ఇట్లా వేగితే సరిపోతాయి మనకు, ఎక్కువ ఫ్రై కావద్దు మనకు.
మనం ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. Onion వేగిపోయే చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతాయి tomato pachadi, Onion tomato పచ్చడికి.
టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా, కొంచెం చింతపండు, టమాటాలు
ఇప్పుడు మనం ఇందులో టమాటాలు వేసుకుందాం. నేను 2 టమాటాలు తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను.
టమాటాలు కూడా వేసుకోవాలి.
కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను.
ఈ రెండు
చింతపండు కూడా ఎందుకంటే కొంచెం పులుపు నీయడానికి టమాటా చింతపండు రెండు వేసుకుంటే కొంచెం పులుపు బ్యాలెన్స్ అవుతుంది, బాగుంటుంది పచ్చళ్ళలో.
స్టవ్ సిమ్లో పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం.
ఇలా మిక్స్ చేసుకొని కాసేపు కలుపుకొని కొంచెం సేపు ఫ్రై అయినిద్దాం.
ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఇప్పుడు టమాటాలో కూడా ఉన్న కొంచెం పచ్చివాసన పోయినాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఒక స్పూను
ఆ తర్వాత ఒక స్పూను పసుపు వేసుకుందాం. నేను నా దగ్గర ఉన్న చిన్న స్పూన్ తోటి 2 స్పూన్ల ఉప్పు వేసాను.
ఒక 2 స్పూన్ల సాల్ట్
మీరు మీ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి.
వేసి కలుపుకొని
అలాగే ఇప్పుడు కలిపేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసేదాకా కలుపుకుందాం.
కాసేపు మగ్గనిద్దాం.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు వీటిని మగ్గనిద్దాం.
కాసేపు ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గనిద్దాం.
మూత పెట్టి కాసేపు మగ్గనిస్తే టమాటా అంతా కూడా మగ్గిపోతుంది. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేసుకున్నాను.
ఒక 2 కారం వేసుకున్నాం.
మీకు మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి.
కారం వేసి కలిపేసుకుందాం.
అది కూడా కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకుందాం. కారం వాసన పోయేదాకా కొంచెం సేపు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసాను ఫ్రెండ్స్.
ఒక సగం గ్లాస్ వాటర్ వేసుకొని
మీరు అలాగే వేసుకోండి. వాటర్ ఎక్కువ వేయకుండా కొన్ని వేసుకుంటే చాలు.
కలుపుకుందాం. ఇవి కాసేపు మగ్గిన తర్వాత
మనకు టమాటా Onion రెండు కూడా మగ్గిపోయాయి కదా, ఇంకొంచెం మగ్గాలని వాటర్ వేసా. ఇవే వాటర్ తోటి మనం మిక్సీ పట్టుకోవాలి.
కొంచెం దగ్గర అయిన తర్వాత
అందుకని కొంచెం వాటర్ వేసి కాసేపు ఉడకనిద్దాం. ఉడికిపోయాయి ఫ్రెండ్స్.
బంద్ చేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం.
ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకుందాం.
ఇట్లా ఉండే వరకు ఉడకనియాలి. నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా.
చల్లారిపోయింది.
కొంచెం సేపు చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఆనియన్ని మిక్సీ చేసుకుందాం.
రెడీ.
Onion ఇలా కొంచెం బరకలాగా మిక్సీ చేసుకుంటే మనకు తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. Onion అక్కడక్కడ తగులుతూ బాగుంటుంది. ఈ Onion పచ్చడి దోశల్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు
ఒకసారి ట్రై చేయండి. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలా పచ్చడి అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకున్నాను.
ఒక స్పూను
ఇది కొంచెం ఆయిల్ వేసి ఒక కడాయి ఆయిల్ వేడెక్కిన తర్వాత
నీళ్ళు బంద్ చేసినావా?
కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ కొంచెం కళ్ళమాకు వేసుకొని కొంచెం ఫ్రై అయినాక అందులో 2 ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లిపాయల వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకే ఎల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ రెండు అన్నిటినీ కాసేపు మిక్స్ చేసుకుందాం. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు పచ్చళ్ళలో వేసుకుందాం. పచ్చళ్ళలో వేసుకొని కలుపుకుందాం. పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
అలాగే Onion tomato pachadi రెడీ అయిపోయింది.
ధన్యవాదములు.